Thank you so much. First of all నన్ను ఇక్కడ పిలిచినందుకు. ఎందుకంటే ఇదే ప్రసాద్ ల్యాబ్స్లో ఇదే స్క్రీన్ మీద మా షార్ట్ ఫిలిమ్స్ ఎన్నో ప్రేమ కథలు, నేను చేసిన ఎన్నో ప్రేమ కథ షార్ట్ ఫిలిమ్స్ని స్క్రీనింగ్ వేసుకొని ఇక్కడ నుంచే నా కెరియర్ స్టార్ట్ అయింది కాబట్టి సో ఇది ఒక మంచి లక్కీ స్టేజ్. మళ్ళీ తిరిగి ఇక్కడికే వచ్చి మాట్లాడడం ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. ఇంకా ప్రేమ కథలు అంటారా, ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇంకా మా జనరేషన్ అంటే ఒకటి స్కూలు, ఒకటి కాలేజు అన్నీ చెప్పను, నువ్వు మైక్ తీసుకోకు, అవసరం లేదు.
మాకు కంటెంట్ కావాలి కదండి.
ఆల్రెడీ ఆల్రెడీ హౌస్లో చెప్పాను, హౌస్లో చెప్పినందుకే పెద్ద హౌస్ లో ప్రాబ్లెమ్ వచ్చింది. అన్నీ ఉండవు. సో లవ్ స్టోరీస్ ఏంద్రా
కాదు, ఒక నిమిషం. జనరేషన్ జనరేషన్ తేడా ఉంటుందన్న. నువ్వు ఏ జనరేషను చెప్పు.
ఏ
నేను నేను ఓపెనింగ్ చెబుతున్నా అన్న, ఈ బ్రదర్ని నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు సీరియల్లో చూసేవాడిని.
ట్వంటీ ట్వంటీ ఏంది
సారీ సారీ కాలేజీ
ఏజ్ బయటపడిపోతుంది, ఏజ్ వచ్చేస్తుంది దీపు.
ఏంది ఒకసారి వాడిని నన్ను పక్కన నించోబెడితే ఎవరి ఏజ్ కరెక్ట్ చెప్తారు.
ఏదో కొంచెం తిని బొద్దయ్యానులే కానీ.
కొంచెం తిని పొద్దయ్యావా?
సార్ మాట్లాడు మాట్లాడు మాట్లాడు
అదే. బట్ లవ్ స్టోరీస్ అనేసరికి అంటే మనం ఎప్పుడైనా చిన్న సినిమా అయినా ఏదైనా షార్ట్ ఫిలిం అయినా సరే మంచి లవ్ స్టోరీ కావాలరా, మంచి ప్రేమ కథ కావాలనుకుంటాం. So never ending love stories అండి. ఎప్పుడు ఒక స్టోరీకి ఎండ్ ఉండదంటే అది ప్రేమ కథ. ఎంత రాసినా రాస్తూనే ఉంటాం, అది ఎంత యాక్ట్ చేసినా చేస్తూనే ఉంటాం. బేసిక్గా నాకు బాగా ఇష్టం లవ్ స్టోరీస్. ఈసారి మంచి లవ్ స్టోరీతో నేను కూడా మీ ముందుకు వస్తాను తొందరలో.
ఒక నిమిషం విజయ్ గారు.